రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా హో కంఠమమ్ము గనుమా. సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. అమ్మల్ని నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నాన్నల్లి నన్ను పెంచింది ఊరంత ప్రేమ. అమ్మల్ని నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నాన్నల్లి నడిపించింది ఊరంత ప్రేమ. ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మతి సొంతం నా చిట్టి జన్మం. అన్ని సొంత ఇల్లే అంత అయిన వాలే ఈ స్నేహ బంధం నా పూర్వ పుణ్యం. బతుకుంటే ఇది తీరే రుణమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా హో కంఠమమ్ము గనుమా. సరదాగా నా వాలి పాట వినుమా, విన్నాగా బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగ అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా. ఏ ఆటలాడిస్తావో ఓ కోతి బొమ్మ, ఏ బాట చూపిస్తావో కానున్న బ్రహ్మ. ప్రసన్నాంజనేయం అదే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం. ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం. నా వెంటే నువ్వుంటే భయమా.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాగా బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణం ఒకటేగా. ఓ, మ్మ్.